హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మొన్న సాయంత్రం మరి గేదెలు రెండు తీసుకొచ్చానని చెప్పాను కదా, ఇదిగోండి ఇదైతే ఏంటుంది చూడండి. ఈ వీడియో మరి ఈయనది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెడతాను. అది ఏంటుందనేసి నేను బాబుని వీడియో తీయడానికి తీసుకురావడానికి వెళ్ళాను. చూడండి కాకులు ఎలా చేశాయో. ఆ కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళకి తెల్లడిది ఉంటుంది. అదే ఇన్నాకైనా మనం ఆ తెల్లవాటిని గిల్లేసి తల్లికి పెట్టడమో లేకపోతే పడేయడమో చేస్తాము. కానీ నేను వచ్చేసరికి కాకులు చూడండి ఎంత కొరుక్కొని తినేసాయా. చూడండి, వీడియో చూస్తూనే ఉండండి. అసలు ఇది ఇప్పుడు ఏంటది అనుకోలేదండి. చూసిన వాళ్ళందరూ నెల పడుతుంది, నెల పదిహేను రోజులు పడుతుంది అన్నారు. అదైతే నిన్నటి నుంచే నొప్పులు స్టార్ట్ అయినాయి. నాకు డౌట్ గానే ఉంది, పెద్ద చంక ఎక్కువ చేయలేదు కదా ఏందేమో అనుకున్నా. కానీ కొన్ని కొన్నిటికి ఏంటంటే ఈయన తర్వాత కూడా చంక చేస్తాయి మిత్రమా. ఇది అదే టైప్ అనుకుంటాను. చంక అయితే ఇప్పుడు బాగానే కనిపిస్తుంది. లాగైతే అరుస్తుంది,
వస్తుంది.
వచ్చేసినప్పుడు పడిపోతుంది. దున్న పిల్ల ఇదిగోండి, చివరికైతే లేగన పెట్టేసింది, మగ పిల్లగాడిని పెట్టింది మిత్రమా. ఆ జిగురంతా నాకితే గాని అది ఒళ్ళు తేలికాయ లెగిసి ఆడుతుంది. చూడండి, పది పడిందో లేదో లెగుద్దామని చూస్తుంది అది. అది మొత్తం జిగురుతో కింద పడింది కదా, ఆ జిగురంతా కూడా తల్లి నాకేస్తే ఒళ్ళు తేలికయ్యి వెంట్రుకలన్నీ కూడా పొడి పొడిగా అవుతాయి. అప్పుడు ఇది లెగిసి మరి తల్లి దగ్గర పాలు తాగడానికి చూస్తుంది మిత్రమా. దగ్గర నుంచి చూడండి మిత్రమా, చూడండి కడుపులోంచి ఇప్పుడే వచ్చింది కదా, దానికి ఏం అర్థం కాదు బయట ప్రపంచం.
మిత్రమా, ఈయన కొద్దిసేపు అవుతుంది కదా, ఇది జిగురంతా నాకేసింది. ఇంకొక ఐదు పది నిమిషాల్లో లెగిసి ఇది ఉరుకులో పెట్టి దానంతట అదే తల్లి దగ్గర పాలు తాగడానికి చూస్తుంది మిత్రమా. అయితే ఇది పాలు తాగిన తర్వాత సాయంత్రం నేనైతే జున్ను పాలు తీస్తాను. మరి ఈ గేదె ఎన్ని ఇస్తుంది? వాళ్ళైతే మూడున్నర వరకు ఇస్తుంది అని చెప్పారు. అది ఎన్ని ఇస్తుంది అనేది మరి సాయంత్రం వీడియో తీసి, జున్ను పాల వీడియో తీసి మీకు పెడతాను మిత్రమా. జున్ను పాలు అయితే మూడు లీటర్లు ఇవ్వదు మిత్రమా, లీటరో అర లీటరో లేకపోతే లీటర్న్నర ఇస్తుంది. ఇది పాలైతే ఇరవై ఒక్క రోజు తర్వాత అయితేనే మూడు మూడున్నర వరకు పాలు ఇస్తుంది మిత్రమా. అది ఇస్తే ఇరవై ఒక్క రోజు తర్వాత ఎన్ని అయితే ఇస్తుందో కంటిన్యూగా అన్ని ఇస్తుంది పాలు మిత్రమా. మూడు ఇవ్వచ్చు, మూడున్నర ఇవ్వచ్చు, అంతకంటే ఎక్కువ ఇవ్వచ్చు, తక్కువ ఇవ్వచ్చు. ఇరవై ఒక్క రోజు అయితేనే కానీ మనకి ఇది ఎన్ని పాలు ఇస్తుంది అనేది కరెక్ట్ గా తెలియదు మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.